నమస్తే అండి. ఈరోజైతే నేను ఫైబర్ ఎక్కువ ఉండే గోరుచిక్కుడుకాయ దోసకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముందు నేను ఆయిల్ పెట్టుకున్నాను బండిలో. గోరుచిక్కుడుకాయలు చూడండి సన్నగా కోసుకున్నాను, వేసుకుందాం నూనెలోకి. ఇందులోకి మనం రెండు ఉల్లిపాయలు అండి, చూడండి రెండు ఉల్లిపాయలు, పావు కేజీ అండి గోరుచిక్కుడుకాయలు. చూడండి పావు కేజీ దోసకాయ అండి. పుల్లగా ఉంటే నేను గింజలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిరపకాయలు అండి. చూడండి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మనం ఇందులో ఉప్పు వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం, చూసుకొని వేసుకుందామండి. కొద్దిగా పసుపు అండి, బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. కొద్దిగా మగ్గనిద్దామండి గోరుచిక్కుడుకాయలు ఉల్లిపాయలు రెండుని. కొద్దిగా మగ్గిన తర్వాత మనం దోసకాయ ముక్కలు వేసుకుంటే బాగా మగ్గుతాయి. చూసారండి, కొద్దిగా మగ్గిపోయాయి ఉల్లిపాయలని గోరుచిక్కుడుకాయలు. ఇప్పుడు మనం ఇందులో ఇందాక కోసి పెట్టుకున్నాం కదండి మనం దోసకాయ, టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. టమాటాలు అయితే నాలుగు అండి. బాగా కలిపేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా మగ్గించుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయ టమాటా ఇలాగే వండుకుంటాం కదా మనం వేపుళ్ళు. ఇందులో దోసకాయ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టి మగ్గించుకుందాం మనం. చూడండి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను ఘాటుగా ఉండే పచ్చిమిరపకాయలు వేసాను. కారం అందుకని సరిపడా వేసుకున్నానండి నేను. ఒకసారి ఇలాగా కలుపుకుంటే మనం పచ్చివాసన పోద్దండి కారం నూనెలో వేగి. చూసారా, కారం కరెక్ట్గా సరిపోయింది. ఈ టమాటాలు కూడా మనం నీళ్ళు వేసుకుని ఉడకబెట్టుకుంటాం కదండి, అందులో బాగా ఇంకా బాగా ఉడికిపోతాయి. లేకపోతే మనం మిక్సీలో వేసుకొని ప్యూరీ కింద వేసుకోవచ్చు.
ఇది చూడండి, కొద్దిగా ఎగాయి కదండి. ఇప్పుడు మనం నీళ్ళు వేసేసుకుందాం. ఇందులోకి ఉడకటానికి ఒక గ్లాస్ వేసుకోవాలండి. ఎందుకంటే మనకు గోరుచిక్కుడుకాయలు కదండి, కొద్దిగా బాగా ఉడకాలి, లేకపోతే పసిరి వాసన కింద ఉంటాయి. మెత్తగా ఉడికితే వాసన అన్నది పోద్దండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే వాళ్ళు అయితే వేసుకోండి, నేనైతే వేయను, ఇలాగే వండుతున్నానండి. కూరగాయలు కదా, కూరగాయలాగే వండాలి. ఇప్పుడు మూత పెట్టి మనం వండుకుందాం. చూడండి, దగ్గర పడిందండి కూర. ఇంకొద్దిగా ఉడకాలి. మనం ఈ టైంలో ఉప్పు చూసుకుందాం. నాకైతే ఇంకొద్దిగా ఉప్పు పడద్దండి, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. మరి ఎక్కువ వేసుకున్నా బాగుండదండి. బాగా కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉందండి కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, కొద్దిగా వండుకుందాం దగ్గర కంటాని. ఇంకా ఎలాగైనా తినొచ్చండి ఇది. మన పులకాలకైనా, రోటీకైనా, చపాతీకైనా, రైస్లోకైనా ఎలా తిన్నా టేస్టీగా ఉంటుంది కూర. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, ఇలా దగ్గరికంటే వండుకుంటే టేస్టీగా ఉంటుందండి. చూసారా? ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన గోరుచిక్కుడుకాయ దోసకాయ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫుల్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.